హలో, అస్సలం అలైకుం అందరికీ. Welcome back to my channel Shabana Asad crazy vlogs. అవునండి, క్రేజీ క్రేజీగా వంటలు చూసేద్దాం రండి. చింతతొక్కు పచ్చడిని మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి? ఇది టేస్ట్లో చాలా బాగుంటుందండి. ఇది మా పక్కింటి వాళ్ళు ఇచ్చారండి. సరే, ఎలాగో ఇచ్చారు కదా, ఇలా పల్లీలేసి ట్రై చేద్దామని చేశానండి. రుచిలో మాత్రం చాలా బాగుందనే చెప్పొచ్చండి. అవునండి, చింతకాయ తొక్కు పచ్చడి. రండి మరి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. పల్లీలను వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పేసి గ్రైండ్ చేయండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కడాయిలో నూనె వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి మగ్గనివ్వండి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఉండే ఘాటు కొద్దిగా తగ్గుతుందండి. చక్కగా పచ్చిమిరపకాయలన్నీ చూడండి, ఇలా వీడియోలో చూసినట్టు మగ్గనివ్వండి. ఇప్పుడు ఈ పౌడర్లో ఈ పచ్చిమిరపకాయలను కూడా వేసి చక్కగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు మీకు ఎంత చింత తొక్కు కావాలో అంత మాత్రమే తీసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి క్వాంటిటీ కొంచెం తక్కువే తీసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకుని అందులో పోపు దినుసులు వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ చక్కగా కలర్ మారిన తర్వాత గ్రైండ్ చేసిన పచ్చడిని కూడా ఇందులో వేసేయండి. చాలా సింపుల్ అండి, టేస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని చేయడం కూడా చాలా ఈజీ అనే చెప్పొచ్చండి. చక్కగా ఇలా కడాయిలో వేసుకున్న తర్వాత మిశ్రమం అంతా కలిసేలాగా ఇలా ఒకసారి చక్కగా కలుపుకోండి. పచ్చళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా చక్కగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో చాలా బాగుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే రెండు ముద్దలు ఎక్కువే తింటారండి, అంత టేస్ట్గా ఉందండి ఈ పచ్చడి. చూడండి, ఇలా చక్కగా సర్వింగ్ బౌల్లో తీసుకుని ఇది 2 or 3 days వరకు చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you video చూసినందుకు.